AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో నిన్నటి రోజు సోషల్ మీడియాలో ఇసుక మాఫియా నుంచి కాపాడండి అంటూ వైరల్ అవుతున్న వీడియోపై ఆళ్లగడ్డ మండల కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి స్పందించారు. ఎక్కడో జమ్మలమడుగు నుండి ఆళ్లగడ్డకు వచ్చి 9,000 నుండి 10,000కు ఇసుక అమ్ముతూ ఆళ్లగడ్డ ప్రజలకు అధిక భారం పెడితే చూస్తూ ఊరుకోమని, ఆళ్లగడ్డలోనే ఉన్న ఇసుక డబ్బు ద్వారా 7,000కు ఇసుక ట్రాక్టర్ ఇవ్వడం జరుగుతుందని, ప్రజలెవరూ బయట నుంచి వచ్చే ఇసుకను తీసుకోవద్దని హరికుమార్ రెడ్డి తెలిపారు. జమ్మలమడుగు, పొద్దుటూరు వాసులు మళ్లీ ఆళ్లగడ్డకు వచ్చి ఇసుక ఎక్కువ ధరలకు అమ్మితే ఖచ్చితంగా మళ్లీ పోలీసులకు పట్టిస్తామని, మీకు ఆళ్లగడ్డలో ఇసుక అమ్మే హక్కు ఎవరు ఇచ్చారని హరికుమార్ రెడ్డి ప్రశ్నించారు. జమ్మలమడుగు వాసులు కోయిలకుంట్లకు ఇసుకను తీసుకుని వెళ్తే ట్రాక్టర్లను వెనక్కి పంపించేశారని, ఏదో బతుకు తెరువు కోసం వచ్చారు కదా పోనీలే అనుకుంటే తమపై బురద జల్లే వీడియోలు చేసి కూటమి ప్రభుత్వం కాపాడాలంటూ మాట్లాడుతున్నారని అన్నారు.
సోషల్ మీడియాలో ఇసుక అక్రమ రవాణా చేసే ట్రాక్టర్ల డ్రైవరు జమ్మలమడుగు నుంచి వచ్చే అతను ఆళ్లగడ్డలో ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పి పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు రాగా మీకు ఎటువంటి, నువ్వు ఎవని వాడుతుంది తెలియదు, అసలు నీకు లైసెన్స్ లేదు, నీకు ఎవడిచ్చాడు అధికారం ఆళ్లగడ్డకి ఇసుక తోలమని చెప్పి. మీరు జమ్మలమడుగు, పొద్దుటూరు నుంచి ఏ బండ్లైనా సరే మీకు అసలు మీకు పక్క జిల్లాకు, మీ కడప జిల్లా నుంచి ఆళ్లగడ్డకు ఇసుక తోలే అర్హత మీకు ఎక్కడ మీకు లైసెన్స్ లేవు. మీరు జరిపే ఇసుక రవాణా అక్రమ దందానే. కావున మేము ఒకటి చెప్తున్నాం, ఆళ్లగడ్డకు మిమ్మల్ని రానివ్వము ఎటువంటి పరిస్థితుల్లో. ఎందుకు రానివ్వమంటే మాకు గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారము మాకు ఆళ్లగడ్డలో ఇసుక డంపింగ్ ఉంది. ఇసుక డంపింగ్లో మాకు ఇసుక రీచ్ నుండి టన్ను 719 రూపాయలతో వస్తుంది. మరియు మేము డిపో నుండి ట్రాన్స్పోర్ట్ లోడింగ్ కలిపి టన్ను 950 రూపాయలతో ఆళ్లగడ్డ ప్రజలకు మేము సప్లై చేస్తున్నారు. మీరు అక్రమంగా అన్యాయంగా ఒకటి ట్రాక్టర్ మీద 9,000 నుంచి 10,000 నుంచి వసూలు చేస్తున్నారు ట్రాక్టర్ టిప్పు మీద. ఇటువంటివి మీకు కఠిన చర్యలు తీసుకుంటామని మేము తెలియజేస్తున్నాం. మరియు ఆళ్లగడ్డ ప్రజలకు ఇబ్బంది కలిగిన మీ చేసే దందా వల్ల సామాన్య ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. మేము మీ మా ఆళ్లగడ్డ ప్రజలు సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండనీకి మేము మీ మీద డిపార్ట్మెంట్కు కఠిన చర్యలు తీసుకోమని కంప్లైంట్ ఇస్తాను. మరియు మేము చెప్పేది ఒకటే, మీకు అసలు ఎటువంటి లైసెన్స్ లేకుండా మీరు అర్ధరాత్రి పూట ఎప్పుడంటే అప్పుడు వచ్చి టిప్పు 9,000కి ఎటువంటి తప్పు, అసలు మీకు ఎటువంటి లైసెన్స్ లేవు. పక్క నియోజకవర్గంలోని పక్కన మిమ్మల్ని ఇలానే చేస్తుంటే మిమ్మల్ని కోయిలకుంట్లలో మిమ్మల్ని రానికుండా ఆపేశారు. మేము కూడా ఆళ్లగడ్డకు రానివ్వము. మేము ముందే చెప్తున్నాం, మీరు వచ్చిన తర్వాత మేము పట్టించామని బాధపడితే మేము మిమ్మల్ని రానివ్వము. మీరు కంపల్సరీ వస్తే మాత్రం డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేసి మేము పట్టిస్తాము. మా ప్రజలకు ఇబ్బంది కలిగితే మేము ఎంత దూరమైనా వెళ్తాము. మరియు మేము ప్రజలకు, ఆళ్లగడ్డ ప్రజలకు తెలియజేయమనగా ముఖ్యంగా మీకు ఇలాంటి ఎవరైనా కానీ మీకు ట్రాక్టర్ డ్రైవర్లు అక్రమంగా అన్యాయంగా వచ్చి అక్రమ దందా జరిపే ట్రాక్టర్లు మేము ఎంత ఇస్తామని చెప్తే మీరు దయచేసి, మేము ఎమ్మెల్యే గారి ఆఫీస్లో టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాం. ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్ కంప్లైంట్ చేయమని చెప్పాం. మీరు ప్రజలు కూడా తెలియజేస్తున్నాను, మీరు కంపల్సరీ ఈ టోల్ ఫ్రీ నెంబర్ కంప్లైంట్ చేస్తే మేము వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిన డిపార్ట్మెంట్ తెలియజేస్తాము. మరియు మేము ఇచ్చే రేట్లకు ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా పక్క కాన్స్టిట్యున్సీలో టన్ను 12 రూపాయలు తీసుకుంటున్నారు టన్ను. మేము ఆళ్లగడ్డ ప్రజలకు దృష్టిలో, సామాన్య ప్రజల దృష్టిలో పెట్టుకొని మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము టన్ను ట్రాన్స్పోర్ట్తో కలిపి కూడా మేము 950 రూపాయలు సప్లై చేస్తున్నాం. కావున మీరు కానీ ఎవరైనా కానీ ముఖ్యంగా ఆళ్లగడ్డలో డంపింగ్ యార్డులు ఉన్నాయి, అక్కడ నుండి తీసుకోవాల్సి మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అక్కడ తీసుకోండి. తక్కువగా అందరికీ ప్రజలకు అందుబాటులో ఉంది, ఇబ్బంది ఏం లేదు. మరియు ఇంకొకటి చెప్తాను లాస్ట్, వాళ్ళ జమ్మలమడుగు పొద్దుటూరు నుంచి వచ్చే ట్రాక్టర్ డ్రైవర్లు ఎవరైనా కానీ మీరు అక్రమంగా వస్తే మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మేము రానివ్వం. మేము దయచేసి మీరుగా వచ్చి మళ్ళీ మా మీద బాధపడితే కుదరదు. మేము ప్రజలకు ముఖ్యం, మాకు ప్రజలకు మేలు చేయడానికి మా ముఖ్యం. మాకు మీరు ఎవడు, ఈ అబ్బాయి ఎవరో తెలియదు కానీ ఎవడు పెట్టాడో కూడా తెలియదు, వీడు ఎవడి ప్రోత్సాహంతో వీడియో పెట్టాడో మాకు తెలుసు. అది వారిపైన కూడా కఠిన చర్య తీసుకుంటామని చెప్పి మేము డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నాము. ఇంతటితో మేము ప్రజలకు, ఆళ్లగడ్డ ప్రజలు ముఖ్యంగా తెలియజేయమనగా దయచేసి అందరూ కూడా ఆళ్లగడ్డలో ఉండే డంపింగ్ నుండి ఇసుక తీసుకోండి. తక్కువ రేటుకు అందరికీ అందుబాటులో ఉండే రేటే గవర్నమెంట్ ఇచ్చే రేటు ప్రకారం మేము సప్లై చేస్తున్నారు. దయచేసి అందరూ గుర్తుపెట్టుకొని సప్లై తీసుకోవాల్సింది కోరుకున్నాం. మీరు ఎటువంటి ఇబ్బంది జరగకూడదు. ఏదైనా సమస్య ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయండి, మేము దాన్ని వారిపైన చర్యలు తీసుకోవాల్సింది కఠిన చర్యలు తీసుకుని డిపార్ట్మెంట్ తెలియజేస్తాం.